నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. అంతరిక్షం అనేక వింతలు విశేషాలను తనలో దాచుకొని మానవ జాతికి ఎప్పుడూ సవాళ్లను విసురుతూనే ఉంటుంది. మానవుడు తన మేధస్సుతో విశ్వం చిక్కుముడులను ఒక్కొక్కటిగా విప్పుతూనే ఉన్నాడు. భూమి అవధులను దాటి కొత్త గ్రహాలను అన్వేషించాలని అంతరిక్షంలో అడుగుపెట్టి అనేక ప్రయోగాలు చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఎంతో మంది వ్యోమగాములు అంతరిక్ష ప్రయాణాలు చేసి విజయవంతంగా భూమికి తిరిగి వచ్చారు. అయితే కొన్ని ఘటనల్లో వ్యోమగాములు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి అంతరిక్ష ప్రమాదాల గురించి విన్నప్పుడు చాలా మందికి ఒక అనుమానం వస్తూ ఉంటుంది. ఎవరైనా అంతరిక్షంలో చనిపోతే వారి మృతదేహాలను ఏం చేస్తారు? భూమికి తిరిగి తీసుకువస్తారా లేక అంతరిక్షంలోనే వదిలేస్తారా? మరి అంతరిక్షంలో చనిపోయిన వారిని ఏం చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది అంతరిక్షంలో వ్యోమగాములు మరణిస్తే వారి మృతదేహాలను స్పేస్లోకి వదిలేస్తారు లేదా చంద్రుడు, అంగారకుడు వంటి గ్రహాల్లో పూర్తి చేస్తారు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. చనిపోయిన వారిని అలా స్పేస్లోకి వదిలేస్తే వారి డెడ్ బాడీ స్పేస్లో తేలియాడుతూ శాటిలైట్లు లేదా అంతరిక్ష మిషన్లకు ప్రమాదకరంగా మారే అవకాశం ఉంటుంది. అలాగే భూమిపై చనిపోయిన వారిని పూడ్చేసినట్లు ఇతర గ్రహాల్లో చనిపోయిన వారిని పూడ్చలేవు. ఎందుకంటే మానవ శరీరంలో ఉండే బ్యాక్టీరియా ఆ గ్రహంలోని పర్యావరణాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రెండు పద్ధతులను ఆస్ట్రోనాట్స్ పాటించరు. ఏదైనా ప్రమాదంలో వ్యోమగాములు మరణిస్తే అంతరిక్షంలో వారు ఉన్న ప్రదేశాన్ని బట్టి చనిపోయిన వారిని ఏం చేయాలనే నిర్ణయం తీసుకుంటారు. ఉదాహరణకు ఏదైనా ప్రమాదంలో ఆస్ట్రోనాట్ మరణిస్తే స్పేస్ క్రాఫ్ట్ భూమికి దగ్గరగా ఉంటే స్పేస్ క్యాప్సూల్ ద్వారా భూమికి పంపిస్తారు. అది కొన్ని రోజుల్లోనే భూమిపైకి వస్తుంది. ఒకవేళ చంద్రుడి మీదనో లేదా మార్స్ మీదనో వ్యోమగాములు మరణిస్తే భూమికి తిరిగి పంపించడం కుదరదు. అలాంటి సమయంలో మృతదేహాన్ని భూమికి తీసుకొచ్చేంత వరకు ప్రత్యేకమైన బాడీ బ్యాగ్లో పెట్టి చల్లటి ప్రదేశంలో భద్రపరుస్తారు. ఆ మిషన్ పూర్తయ్యే వరకు బాడీ అలానే ఉండాల్సి ఉంటుంది. ఆ మృతదేహాన్ని తీసుకొచ్చేందుకు కొన్ని సంవత్సరాలు పట్టే అవకాశం ఉంటుంది. ఇక ఇదంతా చాలా ఖర్చుతో సమయంతో కూడుకున్న పని. ఇటీవల శాస్త్రవేత్తలు దీనికి కొత్త పరిష్కారాన్ని కనుగొన్నారు. అదే ప్రోమిషన్. ప్రోమిషన్ విధానంలో మృతదేహాన్ని పూర్తిగా గడ్డ కట్టించి పొడిగా మార్చుతారు. మిషన్ పూర్తయిన తర్వాత భూమికి తిరిగి వచ్చేటప్పుడు ఈ పొడిని తీసుకొస్తారు. ప్రస్తుతం ఈ ప్రోమిషన్ విధానం శాస్త్రవేత్తల ఆలోచనలో మాత్రమే ఉంది. దీన్ని పాటించాలా లేదా అన్నది రానున్న రోజుల్లో తెలియనుంది. చూశారుగా అంతరిక్షంలో వ్యోమగాములు చనిపోతే ఏం చేస్తారు? ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేయండి.